కన్నడ చిత్రం కాంతార సెన్సేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. తెలుగు, తమిళ, మలయాళ భాషలతో పాటు హిందీలోనూ బాక్సాఫీస్ని కొల్లగొడుతోంది. 16 కోట్లతో నిర్మాణమై పాన్ ఇండియా మూవీగా 400 కోట్లకు పైగా వసూళ్లని సాధించి ట్రేడ్ వర్గాల్ని ఆశ్చర్యపరిచింది. 500 కోట్ల మార్కుని చేరుకోవటం ఖాయంగా కనిపిస్తోంది. థియేట్రికల్ రన్ కొనసాగుతుండగానే సడన్ గా ఓటీటీలోకి ఎంటర్ అయి విస్మయపరిచింది కాంతార చిత్రం. ఈ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ కావడానికి రెండు ప్రధాన కారణాలని చెప్తున్నారు సినీ విశ్లేషకులు. కథని అందించి దర్శకత్వం వహించి హీరోగా నటించిన రిషబ్ శెట్టి టాలెంట్ ఓ కారణం కాగా, వరాహరూపం దైవ వరిష్టం అని సాగే థీమ్ సాంగ్ మరో కారణంగా పేర్కొంటున్నారు. అలాంటి కీలకమైన ఈ సాంగ్ ఓటీటీ స్ట్రీమింగ్లో కనిపించకపోవడంతో షాక్ అవుతున్నారు సినీ ప్రియులు. ఈ పాటలో రిషబ్ శెట్టి ఆడే భూతకోల ప్రేక్షకులకు గూస్ బంప్స్ ని తెప్పిస్తుంది. అంత విశిష్టమైన పాటని ఓటీటీలో ఎందుకు తొలగించారనే చర్చ మొదలైంది. ఇంటర్నేషనల్ ఫేమ్ సాధించిన తైకుడం బ్రిడ్జ్ అనే కన్నడ మ్యూజిక్ బ్యాండ్ తమ పాటని కాంతారా సినిమాలో కాపీ చేశారంటూ కోర్టుకెక్కింది. నవరస అనే తమ ఆల్బంలోని పాట నుంచి వరాహరూపం పాటని కాపీ చేశారంటూ ఆరోపించింది. దాంతో కోజికోడ్ సెషన్స్ కోర్టు ఈ పాటని కాంతారా సినిమా నుంచి తొలగించాలని తీర్పునిచ్చింది. దీని ఫలితంగా కాంతారా చిత్రాన్ని ఓటీటీలో చూసే ప్రేక్షకులకు గట్టి షాకే తగిలింది. ఎంతో కీలకమైన వరాహరూపం సాంగ్ని వీక్షించలేని పరిస్థితి ఏర్పడింది.